అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత రెండవ భాగం. రచయిత నానిగారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసినప్పుడే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. మీరిచ్చే హైప్తో ఈ స్టోరీ మరికొంతమందికి చేరువవుతుంది. రంగమ్మ, ఈ రావణ్ బాబు పూజించేది ఆ పది తలల రావణాసురుడిని. అతను ఒక్కడే కాదు, ఈ శ్రీలంకలో చాలామంది పూజించేది రావణుడినే. ఇక్కడ ఉన్న అందరికీ, మరీ ముఖ్యంగా రావణ్ బాబుకి ఆ రావణుడు అంటే అస్సలు ఇష్టం లేదు. ఆయన పేరు వినపడినా చాలు ఆ ఊరు మొత్తాన్ని శ్మశానంలో మార్చేస్తాడు. నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు ఆ పేరు కూడా ఎత్తకు. అతని గురించి వింటుంటే భయం వేస్తోంది. కానీ చిన్నప్పటి నుంచి తను ఎంతో భక్తితో పూజిస్తున్న రాముడి పేరు కూడా ఇక్కడ ఎత్తకూడదనేసరికి కోపం తన్నుకొచ్చేసింది వైష్ణవికి. వైష్ణవి కోపంగా, నాకు ఒక సహాయం చేస్తావా ఆంటీ అని అడుగుతుంది. రంగమ్మ చెప్పమ్మా అని అంటుంది. వైష్ణవి కోపంగా, పూజ చేయడానికి నాకు ఒక గంట, అలాగే హారతి పళ్ళెం, కర్పూరం ఒకటి తీసుకురాగలరా అని అడుగుతుంది. రంగమ్మ షాక్ అవుతూ, ఏం మాట్లాడుతున్నావమ్మాయి, ఇక్కడ పూజ చేస్తావా, అది కూడా రాముడికి? నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో నీకు అయినా అర్థమవుతోందా? నువ్వు ఇలా కనుక అడిగిన విషయం రావణ్ బాబుకి తెలిసిందంటే మనిద్దరికీ ఇదే చివరి రోజు అని అంటుంది వైష్ణవి సీరియస్గా. ఎవరి కోసమో నేనెందుకు నా నమ్మకాన్ని పద్ధతుల్ని మార్చుకోవాలి? చంపేస్తే చంపని, అతనికి భయపడి నా దైవానికి నేను పూజ చేయకుండా ఉండాలా ఏంటి? మీరు తీసుకురండి ముందైతే అని బలవంతంగా ఆవిడ్ని బయటకు పంపిస్తుంది వైష్ణవి. రంగమ్మ మనసులో, నా పరిస్థితి ఏంటిలా అయింది? ఈ అమ్మాయి చెప్పిన ప్రతీదీ ఆ అమ్మాయి ముందు ఉంచండి అని రావణ్ బాబు ఆర్డర్ వేసి పెట్టాడు. ఈ అమ్మాయి ఏమో ఏకంగా రాముడికే పూజ చేయాలని అడుగుతోంది. ఇప్పుడు ఈ అమ్మాయి అడిగింది చేసినా నాకు సావే, చేయకపోయినా సావే. అయినా అన్నీ అడిగింది కానీ రాముడి ఫోటో లేదు కదా. రాముడి ఫోటో లేకుండా పూజ చేయాలంటే కష్టమే కదా. ఏదైతే అదే అయ్యింది. ఆ అమ్మాయి అడిగినవన్నీ తీసుకుని వెళ్ళి ఆమె ముందు పెడతాను. తనకు పూజ చేయడానికి అవకాశమే లేదు కాబట్టి తనే సైలెంట్గా ఊరుకుంటుందని అనుకుని కిచెన్లోకి వెళ్తుంది రంగమ్మ. అప్పటికే ఇద్దరు గార్డులు రంగమ్మని గమనిస్తూ ఆవిడ వెనకే తిరుగుతూ ఉన్నారు. రంగమ్మ వాటిని తీసుకొని వెళ్ళి గది తలుపు దగ్గరే ఆగిపోయింది. అందరూ కూడా రంగమ్మని అలాగే ఆవిడ చేతిలో ఉన్న సామాన్లని చూసి తర్వాత ఏం జరుగుతుందో అని టెన్షన్ పడుతూ ఉన్నారు. రంగమ్మ ధైర్యం తెచ్చుకొని ఏదైతే అదే అయ్యిందని లోపలికి వెళ్తుంది. ఆవిడ లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ గదివైపే ఏం జరుగుతుందా అని చూస్తున్నారు. కాసేపు ఇల్లంతా కూడా సైలెంట్గా అయిపోయింది. అందరూ కూడా పని చేయకుండా ఆ గది వైపే చూస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారు అక్కడ అని అరుపుతో అందరూ కూడా తేరుకొని పైకి చూస్తారు. రావణ్ స్టెప్స్ దిగుతూ సీరియస్గా ఏం జరుగుతోంది ఇక్కడ అని అడుగుతాడు మళ్ళీ. అందరూ మౌనంగా ఉంటే ఒక్కసారిగా ఆ గది నుంచి గంట శబ్దంతో పాటు మంత్రాలు పాడుతున్న శబ్దం కూడా వస్తుంది. వైష్ణవి లోపల గంట కొడుతూ తన ఫోన్లో రాముడి ఫోటో పెట్టుకొని దానికి పూజ చేస్తుంది. కౌసల్య సుప్రజ రామపూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం ఉత్తిష్టోత్తిష్ట ఉత్తిష్ట గోవింద గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. వైష్ణవి ఫోన్లో ఫోటో తీసి పూజ చేస్తూ ఉంటుంది అని రంగమ్మ ఊహించలేకపోయింది. వైష్ణవి అలా మంత్రాలు చదువుతుంటే రంగమ్మ అలా స్థానువులా నిలబడిపోయింది. మంత్రాలు చదవడం పూర్తయ్యాక హారతి పళ్ళెంలో కర్పూరాన్ని వెలిగించి రంగమ్మ ఎదురుగా పెట్టి హారతి తీసుకో ఆంటీ అని అని అంటుంది. రంగమ్మ మాత్రం షాక్తో డోర్ వైపే చూస్తూ నిలబడిపోయింది. హారతి తీసుకో ఆంటీ అని తనని ఎంత కదిలిస్తున్నా కూడా ఆవిడ కదలకుండా అలాగే డోర్ వైపే చూస్తూ ఉండడంతో వైష్ణవి కూడా వెనక్కి తిరిగి చూస్తుంది. డోర్ దగ్గర సీరియస్గా నిలబడి ఉన్న రావణ్ణి చూసి అప్పటిదాకా ఉన్న ధైర్యం అంతా కూడా చచ్చిపోయింది. తన చేతులు వణకడం మొదలుపెట్టాయి. తనకు రావణ్ణి చూడాలంటేనే భయం వేస్తోంది. అతని కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రగా అయిపోయాయి. రావణ్ అలా కోపంగా చూస్తుంటే వైష్ణవికి భయం ఎక్కువై పక్కనే ఉన్న రంగమ్మ కోసం చూస్తుంది. కానీ ఆవిడ కనపడదు. ఆంటీ ఏమైంది అని అనుకుంటూ తల కిందకు దించి చూడగానే రంగమ్మ కింద పడిపోయి ఉంది. వైష్ణవి ఆవిడని చూసి ఇంకా భయపడుతూ భయంతో కళ్ళు తిరిగి పడిపోయావా ఆంటీ, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని రావణ్ వైపే చూసేలోపే తన చేతిలో ఉన్న హారతి పళ్ళెం కింద పడటం, ఆమె లేచి గాల్లో గోడకి ఆనుకోవడం, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అన్నీ కూడా జరిగిపోయాయి. వైష్ణవి ఇటు తిరిగేలోపు రావణ్ ఆమె గొంతు పట్టుకొని పైకి లేపి వెళ్ళి గోడకు ఆనిస్తాడు. వైష్ణవికి గాలి ఆడక తల కొంచెం కిందకు దించి చూడగానే తన గొంతు పట్టుకుని సీరియస్గా చూస్తున్నాడు రావణ్. రావణ్ కోపంగా, ఎంత ధైర్యం ఉంటే ఈ రావణ్ ఇంట్లో ఆ రాముడికి పూజ చేస్తావు అని ఆమె గొంతుని ఇంకాస్త గట్టిగా పట్టుకుంటాడు. వైష్ణవికి అసలు ఊపిరి ఆడక కాళ్ళు చేతులు ఆడిస్తుంది. అయినా కూడా రావణ్ ఆమె గొంతుని ఇంకా గట్టిగా నులుముతున్నాడు. రావణ్ అలాగే పట్టుకుని ఉంటే తను మెల్లగా కాళ్ళు చేతులు ఆడించడం ఆపేసింది. ఇంకా తన ప్రాణం పైకి వెళ్ళిపోతుంది అనే టైంకు రావణ్ ఫోన్ నుంచి కాల్ వస్తుంది. ఆ ఫోన్ మోగడం చూసి తనని విసురుగా రావణ్ బెడ్ మీద పడేస్తాడు. తన ప్రాణం పోయిందనుకునే టైంకు ఊపిరి తగలడంతో దగ్గుతూ లేచి కూర్చునే ఓపిక కూడా లేక అలాగే పడి ఉంది వైష్ణవి. రావణ్ గట్టిగా సల్మాన్ అని అంటూ పిలుస్తాడు. సల్మాన్ పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పు బాయ్ అని అంటాడు రావణ్ రంగమ్మని చూపిస్తూ. ఈ పీస్ని పైకి పార్సిల్ చేసి ఇంకో మనిషిని పనిలో పెట్టు అని అంటూ అతనికి చెప్పి ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు రావణ్. వైష్ణవి ఎదురుగానే సల్మాన్ తన దగ్గర ఉన్న గన్ తీసుకొని కాల్ చేస్తాడు. వాళ్ళు రంగమ్మని బయటకు లాక్కెళ్ళిపోతుంటే వైష్ణవి రెండు కళ్ళ నుంచి కన్నీళ్లు జారుతూనే ఉన్నాయి. ఆమె స్పృహ తప్పి పడిపోయింది. హైదరాబాద్ సీఎం ఆఫీసులో జగపతిరావు, మనోహర్, రోహిత్ ముగ్గురు కూడా వరదరాజులు గారి ఎదురుగా కూర్చొని ఉన్నారు. అప్పుడే బిజీ మార్టిన్ గారు మే కమిన్ సార్ అని అంటూ పర్మిషన్ తీసుకొని లోపలికి వస్తాడు. మార్టిన్ అర్జెంటుగా రమ్మని చెప్పారంట, is anything important sir? Varadarajulu అలాంటిదే, వీళ్ళ ముగ్గురు ఉన్నారు కదా నాకు బాగా కావాల్సిన వాళ్ళు. ఇతను రోహిత్, ఈరోజు తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని ఒక అతను వచ్చి తీసుకెళ్ళిపోయాడు. మార్టిన్ హా తెలిసింది సార్, వచ్చి తీసుకెళ్ళింది రావణే కదా వర అని అడుగుతాడు. హా అని అంటాడు వరదరాజులు. ఈ విషయంలో నా అనుభవం ప్రకారం నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే ఆ అమ్మాయి గురించి మీరు మర్చిపోండి. మార్టిన్ అలా అనగానే ముగ్గురు కూడా షాక్ అయి చూస్తారు. రోహిత్ కోపంగా పైకి లేచి అసలు మీరు పోలీసులేనా? ఎవడో వచ్చి నా కాబోయే భార్యని తీసుకెళ్ళాడు అంటే పోయి ఆ అమ్మాయిని తీసుకొచ్చి మా ముందు నిలబెట్టాల్సింది పోయి ఆ అమ్మాయిని మరీ మర్చిపోండి అని అంటున్నారు, సిగ్గుగా అనిపించట్లేదా మీకు? మార్టిన్ చిన్నగా నవ్వు నవ్వి తన తల మీద ఉన్న టోపీ తీసి మీరు అన్నట్టుగా తీసుకెళ్ళింది మనిషి అయి ఉంటే మీరు చెప్పినట్టే తీసుకొని మీ ముందు నిలబెట్టేవాడిని. కానీ ఆ అమ్మాయిని తీసుకెళ్ళింది శ్రీలంక రావణాసురుడు. ఆ అమ్మాయి కోసం శ్రీలంక వెళ్ళాలి అని ఆలోచన చేస్తున్నారు అని తెలిసినా సరే ఇండియా మ్యాప్లో తెలంగాణ స్టేట్ ఉండేదని చెప్పుకుంటారు ఇక నుంచి. ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. అతను ఒక సాదాసీదా మనిషి కాదు. పాతికేళ్లకే అతి చిన్న దేశమైన శ్రీలంకలో ఉంటూ టోటల్ వరల్డ్ని వరల్డ్ వైడ్గా కనెక్షన్స్ పెట్టుకున్నాడు. ఇండియాలో జరిగే ఏ బిజినెస్ అయినా అతని షేర్ లేకుండా లేదు. నిజమైన రావణాసురుడు ఎలా ఉంటాడో నాకైతే తెలియదు, కానీ ఒకవేళ ఆయనే ఈ కాలంలో ఉండి ఉంటే అతనిలాగానే క్రూరత్వం ముందు కొంచెం కూడా సరిపోయే వాడు కాదు. మార్టిన్ రావణ్ గురించి చెప్తుంటే ముగ్గురు కూడా షాక్ అయ్యి చూస్తున్నారు. రోహిత్ మాత్రం చూడండి అంకుల్, వాడు ఎంత పెద్ద క్రూరుడు అయినా సరే కావచ్చు, పది తలలు లేకపోయినా ఆ రావణాసురుడిని మించిపోయి ఉండొచ్చు. కానీ వాడు ఎవరైనా సరే నా కాబోయే భార్యని తీసుకెళ్లి చేయకూడని పెద్ద తప్పే చేశాడు. ఎంత పెద్ద రావణాసురుడు అయినా సరే సీతని తీసుకుని వెళ్ళినందుకు ఆ రాముడి చేతిలో చావాల్సిందే. ఆ రావణుడికి రాముడి చేతిలో శిక్ష పడితే ఈ రావణుడికి ఈ రోహిత్ చేతిలో శిక్ష పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నా వైఫ్ని నేనే కాపాడి తీసుకుని వస్తానని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. రోహిత్ కార్ తీసుకొని మనసులో రే రావణ్ వస్తున్నారా కాసుకో అని కార్ ఫుల్ స్పీడ్లో లేపుకుంటూ ఎయిర్పోర్ట్కి వెళ్తాడు.
శ్రీలంక. సల్మాన్ ఈ పీస్ని పైకి పార్సిల్ చేసి ఇంకో మనిషిని పనిలో పెట్టు అని అనగానే తన కళ్ళ ముందే రంగమ్మని షూట్ చేసి లాక్కెళ్ళిపోతున్న దృశ్యాలే పదే పదే ఆమె కళ్ళ ముందు కనిపించేసరికి ఆంటీ అని అరుస్తూ స్పృహలోకి వచ్చింది వైష్ణవి. తలంతా నొప్పిగా అనిపిస్తుంటే మెల్లగా కళ్ళు తెరిచి లేవడానికి ప్రయత్నిస్తోంది వైష్ణవి. కళ్ళు మూసినా తెరిచినా రంగమ్మని షూట్ చేయడమే కనబడుతూ ఉంటే తన కంట్లోంచి కన్నీళ్లు కారిపోతూ ఉన్నాయి. అనవసరంగా నా వల్ల ఒక మనిషి ప్రాణం పోయిందని గిల్టీ ఫీలింగ్తో తను ఎలా ఉందో కూడా తను చూసుకోకుండా గమనించలేకపోయింది. ఏడుస్తూ ఏడుస్తూ తల కొంచెం పక్కకి తిప్పగానే అక్కడ ఐదుగురు నర్సులు సైలెంట్గా తననే చూస్తూ నిలబడ్డారు. వాళ్ళని అలా సడన్గా చూడడంతో దడుచుకొని బెడ్ మీద వెనక్కి జరుగుతుంది. ఏవో వైర్లు తగలడంతో అప్పుడు చూసుకుంటుంది తనని తాను. తన తల నిండా ఎలక్ట్రోడ్ వైర్స్ పెట్టి ఉన్నాయి. అలాగే మరో పక్క సూది పొడిచి దాని నుంచి సెలైన్ ఎక్కిస్తున్నారు. తన చుట్టూ ఏవేవో మెషిన్స్ పెట్టున్నాయి. తనకు ఏం అర్థం కాక ఏం జరుగుతోంది ఇక్కడ అసలు అని అడుగుతుంది. వైష్ణవి లేవడంతో ఆ ఐదుగురు నర్సులు వచ్చి ఒక్కొక్కరు ఒక్కో పని చేసుకుంటున్నారు. కానీ వైష్ణవిని పట్టించుకోవట్లేదు. ఒక నర్సు వచ్చి తన పర్మిషన్ తీసుకోకుండానే చెయ్యి లాక్కుని బీపీ చెక్ చేస్తుంది. ఆ నర్స్ అయిపోయిన వెంటనే ఇంకొక నర్సు వచ్చి తన చేతి వేలం తీసుకొని పచక్ అని చిన్నగా ఒక పోటు పొడిచి షుగర్ టెస్ట్ చేసుకుంటుంది. తన పర్మిషన్ లేకుండా వాళ్ళు అలా చేయడంతో కోపం వచ్చింది. కానీ వెంటనే రంగమ్మ గుర్తుకొచ్చి ఈసారి ఎంతమంది పోతారో అని భయపడి సైలెంట్గా ఉండిపోయింది వైష్ణవి. తను అలా అనుకుంటూ ఉండగానే డోర్ తెరుచుకొని ఏదో రిపోర్ట్స్ చూస్తూ వస్తాడు డాక్టర్ రామనాథన్. అతన్ని అక్కడ చూసిన వైష్ణవి తన కళ్ళని తనే నమ్మలేకపోయింది. ఎందుకంటే ఇండియా మొత్తం మీద ఆయన పేరు మీదే ఇరవై నాలుగు హాస్పిటల్స్ ఉన్నాయి. ఇంకా మరెన్నో ట్రస్ట్లు, ఆర్గనైజేషన్లు అన్నీ కూడా ఆయన కిందే ఉన్నాయి. ఇండియా మొత్తం మీద ముఖేష్ అంబానీ తర్వాత అంతటి కీర్తివంతులు ఎవరైనా ఉన్నారా అంటే అది డాక్టర్ రామనాథన్ మాత్రమే. ఎన్నో న్యూస్ ఛానల్స్ ఆయన ఇంటర్వ్యూ కోసం శతవిధాలా ప్రయత్నాలు చేసినా ఒక్కసారి కూడా ఆయన ప్రజల ముందుకి వచ్చిందే లేదు. అలాంటి పర్సన్ ఇక్కడ రూమ్లో సడన్గా చూసేసరికి వైష్ణవి షాక్లోనే ఉండిపోయింది. రామనాథన్ గారు వైష్ణవి రిపోర్ట్స్ అన్నీ కూడా చూసి నేరుగా వచ్చి ఆమె ముందరే కూర్చొని ఇప్పుడు ఎలా ఉంది యంగ్ లేడీ అని అడుగుతాడు. అతను అక్కడ ఉండడమే పెద్ద ట్విస్ట్ అనుకుంటే ఇప్పుడు తనతోనే మాట్లాడుతున్నాడు. వైష్ణవికి అదంతా కలో నిజమో కూడా తెలియటం లేదు. రెండు కళ్ళు పెద్దవి చేసి చూస్తోంది రామనాథన్ని. అతను మాత్రం కూల్గా బాగా భయపడినట్టున్నావు, బీపీ మొత్తం డౌన్ అయిపోయింది. ఇక్కడ ఉన్నన్ని రోజులు భయంతో కాకుండా పరిస్థితుల్ని అర్థం చేసుకొని ఉండు, ఇంకా ఎలాంటి ప్రాబ్లం రాదు, ఫ్రూట్స్ ఎక్కువగా తిను అని తన మానాన తను జాగ్రత్తలన్నీ చెప్తూనే ఉన్నాడు. కానీ వైష్ణవి ఉన్న షాక్కి అవేమీ వినపడటం లేదు. వైష్ణవి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉండేసరికి రామనాథన్ ఆమె ఫేస్ మీద చిటికెలు వేస్తూ hello miss Vaishnavi, are you okay అని అడుగుతాడు. వైష్ణవి తేరుకొని డాక్టర్ రామనాథన్ సార్ మీరిక్కడ అని అంటూ ఆపేస్తుంది. రామనాథన్ చిన్నగా నవ్వుతూ నువ్వు ఇక్కడ ఎలా ఉన్నావో నేను కూడా ఇక్కడ అలాగే ఉన్నా అని అంటాడు. వైష్ణవి షాక్ అవుతూ అంటే మిమ్మల్ని కూడా కిడ్నాప్ చేశాడా అని అడుగుతుంది. రామనాథన్ నీకు ఇది ఫస్ట్ టైం కదా, కొంచెం కొత్తగా కిడ్నాప్ లాగా అనిపిస్తుంది. నాకు ఇది అలవాటే అయిపోయింది కాబట్టి నాకేదో ట్రిప్ లాగా అనిపిస్తుంది అంటాడు. నాకు అర్థం కాలేదు సార్ అని అంటుంది వైష్ణవి. ముందు ముందు అన్నీ నీకే అర్థమవుతుందిలే అని తనకు పెట్టిన ఎలక్ట్రోడ్స్ అలాగే సెలైన్ తీసేసి టేక్ కేర్ your self అని చెప్పి నర్సులను కూడా తీసుకొని బయలుదేరుతాడు రామనాథన్. వైష్ణవికి మాత్రం అదంతా కలలా ఉంది. డాక్టర్ వెళ్తూ వెళ్తూ ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకు, ఎందుకంటే నీకు ఈఈజీ టెస్ట్ చేశాం, టెస్ట్ చేసేటప్పుడు కూడా నువ్వు నిద్రలోనే ఉన్నావు, సో నైట్ ఏం జరిగినా నిద్ర మాత్రం పోవద్దని చెప్పి వెళ్ళిపోతాడు. డాక్టర్ డోర్ తెరవడమే బయట సోఫాలో కూర్చొని కనబడ్డాడు రావణ్. రావణ్ కనబడగానే భయంతో తల పక్కకి తిప్పేసింది. రావణ్ రామనాథన్తో కాసేపు మాట్లాడి సిచ్యువేషన్ ఏంటో మొత్తం తెలుసుకొని తిరిగి హెలికాప్టర్లోనే రామనాథన్ని వాళ్ళ నర్సులని ఇండియాకి పంపించేస్తాడు. రూమ్లో వైష్ణవి బాధపడుతూ తన వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటుంది. తల్లి లేకపోయినా చిన్నప్పటి నుంచి తనని ఎంతో గారాబంగా చూసుకున్న తన తండ్రి మనోహర్ గుర్తొస్తుంటే కన్నీళ్లు జలజల రాలిపోతున్నాయి. రోహిత్తో కొత్త జీవితాన్ని ఊహించుకొని అతన్ని ఎంతగానో ఆరాధించింది. కాసేపట్లో తన కలల జీవితం నెరవేరబోతుంది అనుకునే టైంలో ఊహించని పెను తుఫాన్లో వచ్చి పడ్డాడు రావణ్. అన్నింటినీ తలుచుకుంటూ పెద్దగా గుండె పలిగేలా ఏడవాలని ఉంది. కానీ అతనికి మళ్ళీ కోపం వచ్చి ఎంతమందిని చంపుతాడా అని భయం వేసి ఆ ఏడుపును పంటి దగ్గరే బిగబట్టి కూర్చుంది. ఏదో సౌండ్ వచ్చినట్టు వినపడగానే పక్కకి తిరిగి చూస్తుంది. తన బెడ్ పక్కనే నిలబడి ఉన్న రావణ్ణి చూసి ఆమెకి గుండె ఆగినంత పనయ్యింది. వైష్ణవికి భయంతో చెమటలు కారుతుంటే రావణ్ కొంచెం సీరియస్గా బయటికి రా అని చెప్పి రూమ్ నుంచి కదులుతాడు. వైష్ణవికి భయం వేసి పిల్లోని గట్టిగా పట్టుకుని కదలకుండా బెడ్ మీద కూర్చొనుంది. రావణ్ మళ్ళీ డోర్ తెరుచుకొని వచ్చి ఈసారి కోపంగా రా అని అరుస్తాడు. తన అరుపుకి వెంటనే పిల్లో అక్కడ పడేసి పరిగెత్తుకుంటూ రావణ్ వెనకాలే వెళ్తుంది. రావణ్ వైష్ణవిని తీసుకొని బయటికి రాగానే కళ్ళు మెరిపించేలా ఉన్న వైట్ కలర్ లంబోర్గిని కారులో కూర్చొని ఎక్కు అని అంటాడు. వైష్ణవి సైలెంట్గా ఎక్కి కూర్చుంటుంది. రావణ్ కార్ని యాక్సిలేటర్ని ఫుల్గా తొక్కుతూ బ్రేక్ మీద గట్టిగా తొక్కిపెట్టి ఉంచుతాడు. వైష్ణవికి ఏం అర్థం కాక రావణ్ వైపు చూస్తుంది. రావణ్ మాత్రం తనను సీరియస్గా చూస్తూ ఒక కాలుతో యాక్సిలేటర్ని తొక్కుతూనే మరో కాలుతో బ్రేక్ని నొక్కిపెట్టి ఉన్నాడు. వైష్ణవికి భయం వేసి ఏమైంది అని అడుగుతుంది. రావణ్ సీరియస్గా కారు ఎక్కగానే సీట్ బెల్ట్ పెట్టుకోవాలని కూడా తెలియదా? వైష్ణవికి అర్థమై సైలెంట్గా సీట్ బెల్ట్ పెట్టుకుని తలదించుకుంటుంది. వైష్ణవి సీట్ బెల్ట్ పెట్టిన వెంటనే రావణ్ బ్రేక్ మీద కాలు తీసేశాడు. కారు ఒక్క దెబ్బ గాల్లో ఎగిరింది. వైష్ణవికి భయం వేసి అమ్మ అని అరుస్తూ గట్టిగా రావణ్ భుజం పట్టుకుంది. రావణ్ ఫుల్ స్పీడ్లో తనని తీసుకెళ్ళిపోతాడు. రోహిత్ ఫుల్ స్పీడ్లో ఎయిర్పోర్ట్కి వచ్చి శ్రీలంకకి టికెట్ బుక్ చేయాలని అక్కడ లైన్లో నించుంటాడు. తన ఆలోచనలన్నీ కూడా వైష్ణవి మీదే ఉన్నాయి. తను ఇప్పుడు అక్కడ ఎలా ఉందో, ఎన్ని ఇబ్బందులు పడుతోందో, ఎంత బాధని అనుభవిస్తుందో అని తన మనసులో అనేక ప్రశ్నలు మెదులుతూ ఉన్నాయి.
లైన్ క్లియర్ అవుతూ అవుతూ రోహిత్ దగ్గరకు వచ్చి ఆగింది రిసెప్షనిస్ట్. గుడ్ మార్నింగ్ సార్, మీ పాస్పోర్ట్ ఇవ్వండి అని అడుగుతుంది. రోహిత్ పాస్పోర్ట్ తీసిస్తాడు. ఆమె చెక్ చేస్తూ ఏ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్నారు సార్ అని అడుగుతుంది. రోహిత్ శ్రీలంక అని అంటాడు. ఆమె వెంటనే పాస్పోర్ట్ అతని చేతికిచ్చేసి, సారీ సార్, కొన్ని రోజుల వరకు శ్రీలంక వెళ్ళే అన్ని ఫ్లైట్స్ క్యాన్సిల్ చేసేశారు. మీరు ఇంకేదైనా కంట్రీకి వెళ్ళాలనుకుంటే ఈసారి వీసాతో రండి. Thank you sir, next అని ఆమె పని చూసుకుంటుంది. శ్రీలంక వెళ్ళే ఫ్లైట్ క్యాన్సిల్ చేసేశారనగానే రోహిత్ ఒక్కసారిగా కృంగిపోయాడు. అక్కడికి వెళ్ళే దారి ఏది అని అనుకుంటూ వెనక్కి తిరగగానే ఎదురుగా మార్టిన్ కనబడతాడు. మార్టిన్, ఏదో చేస్తానొచ్చావు కదా, చూసావా వాడి పవర్ ఏంటో? శ్రీలంకలో ఉంటూ ఇండియాలో ఉన్న ఫ్లైట్స్ క్యాన్సిల్ చేయించాడు అంటే ఇప్పుడైనా అర్థమవుతుందా? ఇలాంటి వాడిని ఎదుర్కోవాల్సింది ఆవేశంతో కాదు, ఆలోచనతో. నేను తీసుకెళ్తా పదా నిన్ను శ్రీలంకకి అని అంటాడు మార్టిన్. కథ ఇంకా ఉంది. మరి రావణ్ అసలు ఎందుకు వైష్ణవిని కిడ్నాప్ చేశాడు? తనని పెళ్లి చేసుకోవాలనుకున్నాడా? తనని ప్రేమించాడా? వైష్ణవికి రావణ్ ముందే తెలియదు కదా, మరి అలా ఎలా వైష్ణవిని అతను తీసుకెళ్లాడు? ఎక్కడో శ్రీలంకలో ఉన్న రావణ్కి ఇండియాలో ఉన్న వైష్ణవికి ఏంటి సంబంధం? మరి రోహిత్ శ్రీలంకకి వెళ్తాడా? వెళ్ళి వైష్ణవిని క్షేమంగా తిరిగి తీసుకొని వస్తాడా? తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.